రెండు వందల ముప్పై ఏడులో రెండు వందలు, మూడు పదులు, ఏడు ఒకట్లు ఉన్నాయి. రెండు అనేది వందల స్థానం కాబట్టి రెండు ఇంటూ వంద, మూడు పదుల స్థానం కాబట్టి మూడు ఇంటూ పది, ఏడు ఒకట్ల స్థానం కాబట్టి ఏడు ఇంటూ ఒకటి. రెండు ఇంటూ వంద రెండు వందలు, మూడు ఇంటూ పది ముప్పై, ఏడు ఇంటూ ఒకటి ఏడు. ఈ విధంగా స్థాన విలువల ఆధారంగా విడివిడిగా రాయడాన్ని విస్తరణ రూపం అంటారు. ఇది రెండు వందల ముప్పై ఏడు విస్తరణ రూపం. కింది సంఖ్యలకు విస్తరణ రూపాలు రాయండి. మూడు వందల ఇరవై ఐదులో మూడు వందల స్థానం, రెండు పదుల స్థానం, ఐదు ఒకట్ల స్థానం. నాలుగు వందల నలభై ఆరులో నాలుగు వందల స్థానం కాబట్టి నాలుగు వందలు, నాలుగు పదుల స్థానం కాబట్టి నలభై, ఆరు ఒకట్ల స్థానం కాబట్టి ఆరు. ఆరు వందల తొమ్మిదిలో ఆరు అనేది వందల స్థానం కాబట్టి ఆరు వందలు, సున్నా పదుల స్థానం కాబట్టి సున్నా, తొమ్మిది అనేది ఒకట్ల స్థానం కాబట్టి తొమ్మిది. ఐదు వందల పద్దెనిమిదిలో ఐదు వందల స్థానం, ఒకటి పదుల స్థానం, ఎనిమిది ఒకట్ల స్థానం. అదేవిధంగా ఏడు వందల ఇరవైలో ఏడు అనేది వందల స్థానం కాబట్టి ఏడు వందలు, రెండు పదుల స్థానం, సున్నా ఒకట్ల స్థానం.